ఫ్రెండ్స్, తెలంగాణకి భారీ ప్రమాదం, ప్రజలు చాలా జాగ్రత్తగా. ఈ విషయాలను తెలియాలనగా వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో కరోనా మళ్ళీ కోరలు చూస్తోంది. తెలంగాణలో మొదటి కరోనా కేసు నమోదైంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఓ డాక్టర్కి కరోనా పాజిటివ్గా తేలింది. అయితే ఇప్పటికీ ఏపీలో 2 కరోనా కేసులు నమోదయ్యాయి. విశాఖలో ఒకటి, కడపలో మరొకటి పాజిటివ్గా నిర్ధారణ అయింది. అయితే ఇప్పటికే ఏపీ వైద్యారోగ్య శాఖ అప్రమత్తమైంది. జాగ్రత్తలు పాటించాలని గురువారం కోవిడ్ రూల్స్ విడుదల చేసింది. ఇటీవల ముంబైలో ఇద్దరు కోవిడ్ బారిన పడి మృతి చెందారు. మహారాష్ట్ర, తమిళనాడులో కూడా అత్యధికంగా కేసులు నమోదవుతున్నాయి. గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా కోవిడ్ కొత్త వేరియంట్ JN.1 వేగంగా వ్యాపిస్తోంది. వారం రోజుల్లోనే దాదాపు 300 యాక్టివ్ కేసులు నిర్ధారయ్యాయి. జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. థాయిలాండ్, హాంకాంగ్, సింగపూర్ నగరాల్లో వేల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. ఆసియాలో మళ్లీ కరోనా కోరలు విజృంభిస్తోంది. దీంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వైద్య శాఖ అధికారులు కోవిడ్ వ్యాప్తిని, కేసులను నిశితంగా పరిశీలిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కోవిడ్ వ్యాప్తి చెందుతుందని ఈ న్యూస్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణ వాసులైనా కానీ ఏపీ వాసులైనా కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలని నా విన్నపం. Thank for watching friends.